వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ ప్రధాన కార్యదర్శి, కాకినాడ జిల్లా మహిళా విభాగం ఇన్ఛార్జి న్యాయవాది కర్రా జయ సరిత అసెంబ్లీ వేదికగా నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ప్రజావేదిక అయిన అసెంబ్లీలో ఇటువంటి భాషను ఉపయోగించడం సరైంది కాదని, రాజకీయ విలువలను పాటించాలని ఆమె బాలకృష్ణ వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపారు.
రెడ్డి గారి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చి ఆయన చూసి పంపించడం జరిగింది. తర్వాత చిరంజీవి గారు మన లెటర్ కూడా రాయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి అసెంబ్లీ వేదికగా కామినేని గారు ఏం మాట్లాడుతా ఉన్నారు? చిరంజీవి గారు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు పరిష్కరించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు పైనుంచి కిందికి రాలేదు, చిరంజీవి గారు గట్టిగా మాట్లాడటం వల్ల ఆయన పైనుంచి కిందకి వచ్చారని మాట్లాడటం. అది అందిపుచ్చుకుని అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు కూడా మరి చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు కిందకి వచ్చారంట అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడటం. అలాగే ఏదైనా బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి ఏదైనా తగాదాలు ఉంటే బయట చూసుకోవాలి తప్ప అసెంబ్లీ వేదికగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అని చెప్పి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజానికి సిగ్గుచేటుగా మనం అభివర్ణించాలి. ఎందుకంటే మరి చిరంజీవి గారు స్వయం కృషితో పైకి వచ్చి హీరో అయిన వ్యక్తి. మరి మీరు